Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from Psalm one forty-nine, verse six.
ఈరోజు మన ధ్యానం కొరకు నూట నలభై తొమ్మిదవ కీర్తన ఆరో వచనం నుండి తీసుకొనబడింది.
Let the high praises of God be in their mouth.
వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి.
In the first part of this psalm,
ఈ కీర్తనలోని మొదటి భాగంలో
the psalmist is telling what a joy and privilege it is to belong to God and to be a part of His special people.
క్రీస్త కీర్తనకారుడు దేవునికి కొరకై ప్రత్యేకించబడిన ప్రజలకి ఎంత గొప్ప ఆధిక్యత ఆయన స్తుతించి ఆయన గానం చేయుట,
He is talking about what a joy it is to be, to a privilege to be a part of God's special people.
దేవుని యొక్క ప్రత్యేకమైన ప్రజల్లో మనం ఒక భాగమై ఉండుట ఎంత గొప్ప ఆనందముగా అని చెప్తున్నాడు.
It is from this joy that praise and worship flow.
ఈ ఆనందాన్ని బట్టే స్తుతి ఆరాధన అనేది పొంగి ప్రవహిస్తా ఉంది.
As he continues,
ఆయన ఈ రీతిగా కొనసాగుతూ
he tells what a privilege it is to fight for God and for His people.
దేవుని కొరకై దేవుని ప్రజల పక్షంగా మనం పోరాటం చేయటం ఎంత గొప్ప ఆధిక్యత అంటారు.
The battle has nothing to do with our personal vengeance,
ఇక్కడ ఉన్నటువంటి యుద్ధం, ఈ పోరాటము మన వ్యక్తిగతమైన పగ తీర్చుకునే దానికి ఏమాత్రం సంబంధించింది కాదు.
but it is about fighting for the honor of God.
అయితే దేవుని యొక్క ఘనత కొరకై పోరాటం చేయుట.
Since God's people of that day was the physical nation of Israel,
ఎందుకంటే ఆనాడు దేవుని ప్రజలైనటువంటి వారు భౌతికంగా ఇశ్రాయేలు జనాంగము,
and it was a physical battle against physical enemies.
అది భౌతికమైనటువంటి శత్రువులతో భౌతిక సంబంధమైన యుద్ధ పోరాటం.
Today it is those who are in Christ that are the special people of God.
ఈరోజైతే క్రీస్తునందున్నవారు దేవుని కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రజలు.
The nation or kingdom of God is the church that belongs to Him.
దేవుని యొక్క రాజ్యము, జనాంగం అంటే అది దేవుని యొక్క సంఘమే.
The citizens of this spiritual kingdom are called Christians,
ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఈ రాజ్యంలోని ప్రజలే వారు క్రైస్తవులుగా పిలువబడుతున్నారు.
and they are called saints.
వాళ్ళు పరిశుద్ధులని పిలువబడుతున్నారు.
These citizens are called believers, పౌరులు,
ఈ పౌరులు విశ్వాసులుగాను పిలువబడుతున్నారు.
and they are called as the children of God and many other names.
వీరి దేవుని ప్రజలుగా కూడా ఇంకా అనేకమైనటువంటి పేర్లతో పిలువబడతారు.
Yeah, each name will show a special relationship with God and the Father with, and also with Jesus.
ప్రతి పేరు కూడా తండ్రి అయిన దేవునికి యేసు ప్రభు వారితో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సంబంధాన్ని చూపిస్తాం.
Since we belong to Him, we still are honored to be able to worship Him and praise Him.
మనం ఆయనకు చెందిన వారం కాబట్టి మనం ఇంకనూ ఆయనని ఘనపరుస్తూ ఆయన స్తుతించి ఆయన ఆరాధించబద్ధులమే ఉన్నాం.
It is also our responsibility to fight for Him.
ఆయన పక్షముగా పోరాటం చేయట, యుద్ధం చేయట కూడా మన బాధ్యత. అది
Our battle is not against flesh and blood,
మనం చేసే పోరాటం, యుద్ధం అనేది రక్తమాంసములతో కాదు.
but it is against the spir- spiritual forces of darkness and evil.
కాబట్టి ఇది దుష్ట సంబంధులు, అంధకార చీకటి శక్తులతో చేసేది.
Jesus told Pilate that his kingdom was not of this world,
యేసు ప్రభు వారు పిలాతుతో చెప్పాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
or else his servants would be physically fighting for him.
అంతేకా ఆయన యొక్క సేవకులైన వారు కూడా శరీర సంబంధమైనటువంటి పోరాటం చేయవారు కాదు.
The ba- this battle begins in our hearts and minds when we face the temptations that are ever before us.
ఈ పోరాటం మనం ఎదుర్కొనేటువంటి ఆ శోధనలో మన యొక్క మనస్సుతో, మన యొక్క హృదయంతో మనం పోరాటం చేసేది.
This battle starts in our hearts and minds.
ఈ యుద్ధం అంటే మన మనసులో, మన హృదయాల్లో ఆరంభించబడినటువంటి ఈ పోరాటము ఇది ఎప్పుడు ఆరంభించబడుతుంది?
ఆరంభించబడుతుంది ఎప్పుడు? When we face temptations.
మనం శోధనలు ఎదుర్కొన్నప్పుడు.
What makes our battles unique is that we each are tempted by different things.
చూడండి, ఈ యుద్ధంలో అసమానమైన సంగతి ఏమిటిది? ప్రతి ఒక్కరూ శోధించబడినప్పుడు చేస్తూ ఉండేది.
We are having different kinds of temptations.
మనకి రకరకాల వేరు వేరు శోధనలు ఉంటాయి.
Satan will not use the same weapons on every believer.
సాతానుడు ప్రతి విశ్వాసి ఎడల ఒకే రకమైనటువంటి శోధనను తీసుకుని రాడు.
That's why your battle is different and my battle is different, though it is known as spiritual battle.
అందుకని ఆత్మ సంబంధమైన యుద్ధ పోరాటమైనా నీకున్న పోరాటం వేరు, నాకుండే పోరాటం వేరు.
What may be my greatest trial uh, may be no temptation to someone.
నాకున్నటువంటి గొప్ప పోరాటం ఎంత గొప్పదైనా కానీ ఈ శోధన ఇతరులకి అలాంటి శోధన ఉండకపోవచ్చు.
They may be having different, different temptations.
వాళ్ళకి వేరే రకమైనటువంటి శోధనలు ఉండొచ్చు.
Yet at the same time, we are told that there is no trial that is not common to mankind in general.
అయినా కానీ మనం అందరి ఎడల మనం చూసినప్పుడు ఈ శోధన అందరికీ ఒకే రకమైనదిగా ఉండదు.
Yeah, different temptations.
వేరు వేరు రకాల శోధనలు వస్తాయి.
And when we face the temptation, there will be a big battle in our hearts and minds.
ఈ శోధన ఎదుర్కొన్నప్పుడు మన హృదయంలో, మన మనస్సులో ఒక పెద్ద పోరాటం ఉంటుంది.
But the good news is, our Lord Jesus Christ has been tempted in all points like we are.
అయితే ఇక్కడ శుభవార్త ఏమిటిదంటే, మన యేసుక్రీస్తు ప్రభువారు మన వలనే అన్ని విషయములలో శోధించబడ్డాడు, అయినను పాపము చేయలేదు.
Yet he did not sin. So along with this, we are told that we will never be tempted beyond what we are able to bear.
దీంతో పాటు చెప్పబడిన మాట ఏమిటిది? మనం సహించగలిగినంత కంటే ఎక్కువగా శోధించబడనీయడని.
And with every temptation, it is written that God will provide a way of escape.
అంతేకాకుండా మనం ఎదుర్కొన్న ప్రతి శోధనలోనూ తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు ఏర్పాటు చేస్తానన్నాడు.
You must have that faith.
కాబట్టి ఈ విశ్వాసం నీకు ఉండాలి.
Yeah, this is the victory that overcomes the world, that is your faith.
ఇదే కదా లోకమును జయించే విశ్వాసం, అది నీ విశ్వాసం.
So we thank God for revealing His will and what He has done for mankind, so we can have eternal life.
దేవుని యొక్క చిత్తాన్ని ఆయన బయలుపరిచి మానవుల చూపించిన దాన్ని బట్టి తద్వారా నిత్యజీవం పొందులాగిన చేసిన దానికి ఇది ఎంతో గొప్ప సంగతి.
Since our faith is based on hearing and knowing His word,
మన విశ్వాసం అనేది ఆయన యొక్క వాక్యము, ఆయన యొక్క మాటలు వినుటపై ఆధారపడి ఉంది కాబట్టి
And He helps us to study it more.
దాన్ని ఇంకానూ ఎక్కువగా మనం చదువుట, పఠించుటకు సహాయం చేస్తాడు.
And also He will grant wisdom to understand it.
వీటిని అర్థం చేసుకునేలాగిన కావలసిన జ్ఞానం ఇస్తాడు.
So let us pray so that God may give each a desire to know unto His will and the wisdom uh, to apply in our lives.
ప్రతి ఒక్కరు కూడా ఆయన చిత్తం ఏదో తెలుసుకొని ఆయన యొక్క జ్ఞానమును కలిగి ఉండేలాగిన దేవుడు మనకు సహాయం చేయాలి.
Let us ask God to give us strength to be what He wants us to be.
కాబట్టి దేవుడు మనం ఎలా ఉండాలని కోరుతున్నాడో ఆ విధంగా ఉండలాగిన తగిన బలం ఇవ్వాలని ప్రార్థన చేద్దాం.
So God's work in this world calls for a stroke as well as a song.
కాబట్టి ఈ లోకంలో దేవుని యొక్క కార్యం గురించి చెప్పబడిన మాట అది ఒక
Yeah, it is a song.
అది ఒక పాట కాదు, గానముగా ఉంది.
It, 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 it is quite true that the weapons of our warfare are not carnal,
చూడండి, మన యుద్ధాయుధాలు అనేవి శరీర సంబంధమైన కాదు అన్న సంగతి ఇది వాస్తవమే, కానీ అవి ఆయుధాలే.
but they are weapons. But they are for a different warfare.
అయితే ఇవి వేరైనటువంటి యుద్ధ పోరాటం కొరకు.
There is some danger of overdoing the peaceful and submissive side of the Christian religion. Sometimes uh, we must submit, we must submit, we will be submitting over.
మనం కొన్నిసార్లు మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో మరి ఎక్కువగా మనది లోపరుచుకున్నట్టుగా మనం చూపిస్తూ ఉంటాం.
We, we will tell to people, submit yourself, submit yourselves.
ప్రజలకు మనం చెప్తుంటాం, మిమ్మల్ని మీరుగా లోపరుచుకోవాలి, మీరు లోపరుచుకోవాలంటాం.
Sometimes the submission will be over submission.
కొన్నిసార్లు ఇది అధికమైనదిగా ఉంటుంది, అతి అతిగా ఉంటుంది అది.
Atiga. Atisa, atiga. Ah, so there are many evils, and especially those of the private and personal character, and there we need not submit.
చూడండి, ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి మరి వారికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో అక్కడ మనం ఈ లోపరుచుకోవాల్సిన అవసరం లేదు.
Oh, so okay, let us be silent.
సరే, మనం ఊరికే ఉందాంలే, మౌనంగా ఉందాం, సరే మనం మనం అప్పగించుకుందాం.
Ah, let us submit ourselves. No, when the evil is uh, against you, you need not submit.
కాబట్టి చెడు అనేది నువ్వు చూస్తున్నప్పుడు, దుష్టత్వాన్ని చూసినప్పుడు అక్కడ నువ్వు లోపరుచుకోవాల్సిన అవసరం లేదు.
But there are other evils, and especially those of a public character,
అది ఇంకా వేరే రకమైనటువంటి చెడుతనం ఉంది ప్ర ప్రజల్లో మనం చూస్తాం.
so which must be actively dealt with the spirit of war.
ఇక్కడ ఆత్మ సంబంధమైన యుద్ధంతో కూడా ఆ పోరాటంతో దాన్ని వ్యవహరించాలి.
Ah, it's the spirit of war, not spiritual war. Spirit of war.
మరి ఆత్మ సంబంధమైన యుద్ధం కాదు, కానీ ఆ ఆ యుద్ధం యొక్క ఆత్మ కలిగిన వారమే చేయాలి
Ah. Ah, so from them, for them, the servant of God must have strokes, stroke upon stroke, blow after blow.
వారికి. కాబట్టి ఒక దేవుని సేవకుడైన వాడు దాని మీద ఒక దెబ్బల మీద దెబ్బ కొడుతుండాలి, పోరాటం చేయాలి.
So re- resist the evil means it is a fighting.
అంటే మా సాతానుని మీరు ఎదిరించడం, అపవాదిని ఎదిరించడం అంటే నువ్వు పోరాటం చేస్తూ ఉండాలి.
ఎదిరించుట. So the spirit of the soldier should be in every Christian.
కాబట్టి ఈ సైనిక మనసు ప్రతి క్రైస్తవునికి ఉండాలి.
So not only submission.
లోపరుచుకోవడం మాత్రమే కాదు,
The other side of the coin in the Christian life is the militant part you have to fight.
క్రైస్తవ జీవితంలో నాణ్యమునకు అవతల వైపు మనం చూస్తే మనము సైనిక పోరాటం కూడా చేయవలసి ఉంది.
That's why the day when you are born again, the warfare starts
అందుకనే నీవు తిరిగి జన్మించిన దినాన్నే నీలో ఒక యుద్ధం అనేది మొదలవుతుంది నీ జీవితంలో.
uh, in your life. So that is the militant side of it.
కాబట్టి ఇది నీకు సైనికమైనటువంటి దృక్పథం నుండి అది మరొక వైపు బహిరంగ సువార్తకు వెళ్ళినప్పుడు అక్కడ యుద్ధం ఉంటుంది.
When you go to an open air preaching, there will be a war. So you need not submit.
అక్కడ నీవు లోపరుచుకోవాల్సిన అవసరం లేదు.
There are some areas of submission,
లోపరుచుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి.
and also there is the militant side of the church and also a believer.
అంతేకాకుండా ఒక విశ్వాసైన సంఘం పోరాటం చేయవలసిన పరిస్థితి కూడా ఉంది.
For that you have to have the wisdom of God.
దాని కొరకు నీకు దేవుని జ్ఞానం కావాలి.
Where to fight, where to submit.
ఎక్కడ యుద్ధం చేయాలా, పోరాటాలా, ఎక్కడ మనం లోపరుచుకొని ఉండాలో అనేక పర్యాయాలు అక్కడిది ఇక్కడ, ఇక్కడ అక్కడ చేస్తాం.
Many times we do the reverse. Where we have to submit, we will fight.
ఎక్కడ మనం లోబడి ఉండాలో అక్కడ పోరాటం చేస్తాం.
And where we have to fight, we will be submitting.
ఎక్కడ మనం పోరాటం చేయవలసి ఉంటుందో అక్కడ లోబరుచుకుంటా ఉంటాం.
That's why many times we cannot go forward.
అందుకనే అనేక పర్యాయాలు ముందుకు సాగలేం.
The Bible says, yeah, submit to the elders, for example,
Bible సెలవిస్తుంది. ఉదాహరణకి పెద్దలకు లోబడి ఉండాలి అంటే నీకన్నా ఆత్మీయులైన వారు వాళ్ళకి నువ్వు లోబడి ఉండాలి.
who are spiritually above you. And you have to obey. There we will not obey.
అక్కడ లోబడము, అక్కడేమో పోరాటం చేస్తాం.
<laughs> There we will fight. This is what we will reverse the things and ultimately we will fall into trouble.
ఇక్కడే పరిస్థితులు తిరగవేస్తూ ఉంటాము, అక్కడ కష్టాల ఇబ్బందులు పడతాం.
We have to fight the devil.
అపవాదితో పోరాటం చేయాలి.
We will not fight with the devil, we will fight with the fellow believers.
అపవాదితో పోరాటం కానీ సాటి విశ్వాసితో పోరాటం చేస్తాం.
See in any assembly, today what is happening?
మీరు ఏ సంఘంలోనైనా చూడండి, ఈరోజు జరుగుతున్నవి ఏమిటి?
Openly I am telling.
నేను బహిరంగంగా చెప్తున్నా,
How many of us are fighting with the devil?
మనలో ఎంతమంది మీ అపవాదితో పోరాటం చేస్తున్నాం?
Always we are fighting with other brethren.
ఎల్లప్పుడూ కూడా తోటి విశ్వాసితో, సహోదరునితో పోరాడుతున్నాం.
We forgot fighting devil.
అపవాదితో పోరాటం చేయడం మర్చిపోయాం.
And now these fights have begun.
ఇప్పుడు ఈ గొడవలు, ఈ జగడాలు ఎక్కువైపోయినాయి.
So let us be very careful.
కాబట్టి మనము చాలా జాగ్రత్త పడాలి.
May God help us and may God give us the right wisdom.
దేవుడు మనకు ఆ సరి అయినటువంటి జ్ఞానం ఇచ్చి మనకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, give us the divine wisdom.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, ప్రభా, దైవిక జ్ఞానము మాకు అనుగ్రహించండి.
Christian life means it is not only a life of submission, it is a life of militancy also.
క్రైస్తవ జీవితం ఎప్పుడు లోబడి ఉండేదే కాదు ప్రభా, మరి కొన్నిసార్లు పోరాటం కూడా చేయవలసి ఉంది.
Our forefathers have gone through so many battles.
మా పితరులైన వారు ఎన్నో యుద్ధాలు చేశారు.
Of course, our weapons are different.
అయితే మా ఆయుధాలు వేరైనవి.
They may not look like weapons, but they are weapons.
దేవా, అవి ఒక ఆయుధంలాగా ఉండదు, కానీ అవి నిజంగా ఆయుధాలే.
They are powerful weapons than the earthly weapons.
ఇవి భూ సంబంధమైన, శరీర సంబంధమైన ఆయుధాల కన్నా శక్తివంతమైన ఆయుధాలు.
Our praise and worship is a weapon.
ప్రభా, మా స్తుతి ఆరాధనే ఆయుధం,
Our prayer and supplication is a weapon.
మా ప్రార్థన విజ్ఞాపన అదొక ఆయుధం.
Our faith is a big weapon.
ప్రభా, మా విశ్వాసం మరింత గొప్పదైన ఆయుధం అది.
Oh, the salvation itself is a big shield to us.
మరి రక్షణ కూడా మాకు గొప్ప కేడెం లాంటిది.
Oh Lord, speak to us more and more.
దేవా, మాతో ఇంకా అధికముగా మాట్లాడండి.
Help us to understand with whom to fight and to whom to be submissive.
ఎవరితో పోరాటం చేయాలి, ఎక్కడ ఎవరికి లోబడి ఉండాలో మాకు నేర్పించండి.
And also what type of weapons we have to use.
అంతేకాకుండా ఏ రకమైన ఆయుధాలను ఉపయోగించాలో కూడా నేర్పించండి.
Speak to us, O Lord.
దేవా, మాతో మాట్లాడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.